Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ 4కి సంబంధించి అప్డేట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు. ఎందుకు అంటే నిన్న మనకు ఏడబ్ల్యూకి వాళ్ళకి సంబంధించినటువంటి నియామక పత్రాలు అందజేశారు కాబట్టి గ్రూప్ 4కి సంబంధించినటువంటి 1:1 ఫైనల్ లిస్ట్ ఎప్పుడు రాబోతుంది, unwilling ఆప్షన్ ఇస్తారా లేదా అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మన యొక్క ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్తో కూడినటువంటి వీడియోలు మీకు రావాలంటే కనుక ఖచ్చితంగా ప్రతి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఏడబ్ల్యూఈ నియామక పత్రాలు అందజేత నిన్న చూసాం మనము. ఈరోజు అన్ని దినపత్రికలలో రావడం జరిగింది. సో మరి కొత్తగా మరి రిక్రూట్ అయినటువంటి మరి ఏడబ్ల్యూ వాళ్లకు నిన్న జలసౌధలో మరి అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. సో వీళ్ళు దాదాపుగా చూసుకుంటే కనుక 687 మంది కొత్త ఏడబ్ల్యూలకు మరి అపాయింట్మెంట్ లెటర్లు అందజేత అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. చాలా చిన్న నోటిఫికేషన్ కాబట్టి త్వరగా కంప్లీట్ చేశారు. అయితే మరి గ్రూప్ 4కి సంబంధించి ఏంటి సార్ అంటే కనుక గ్రూప్ 4కి సంబంధించి మనకు ఒకసారి చూసినట్లయితే చాలా పెద్ద నోటిఫికేషన్ అని చెప్పవచ్చు. సో మనకు ఇందులో దాదాపుగా 8,180 పోస్టులు ఉన్నాయి. అలాగే మరి ఈ యొక్క గ్రూప్ 4కి సంబంధించి 1:3 లిస్టులో దాదాపుగా 25,000 మంది ఉంటే కనుక అందులో ఒక 4-5 వేల మంది ఆబ్సెంట్ కావడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మిగిలిన ఎవరైతే 20,000 మంది ఉన్నారో దాదాపుగా 20,000 కానీ 18,000 అనుకోవచ్చు, 18-19 వేల మంది ఉన్నారు. ఈ 19,000 మందికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ 99 డిపార్ట్మెంట్ల వారీగా సో చాలా ఎక్కువనే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మరి కరెక్ట్గా చెక్ చేసుకొని హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా రోస్టర్ పాయింట్ వారీగా సో ఇదంతా కూడా సెలెక్షన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంత టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పవచ్చు. అయినా కానీ స్పీడ్గానే వర్క్ అవుతుంది. సో దీనిపైన ఆల్రెడీ వర్క్ అయితే కంటిన్యూ అవుతుందండి, టీఎస్పీఎస్సీ చేస్తూనే ఉంది. మనకు బహుశా అక్టోబర్ రెండో వారంలో దీనికి సంబంధించి మనకు 1:1 లిస్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఒకవేళ మనకు సెకండ్ వారంలో రాకపోతే కనుక థర్డ్ వీక్లో మనకు ఖచ్చితంగా గ్రూప్ 4కి సంబంధించి ఫైనల్ లిస్ట్ మాత్రం మనకు విడుదల కాబోతుంది. రైట్, అయితే గ్రూప్ 4 అభ్యర్థులు ఎమ్మెల్సీ కోదండరామ్ గారిని మరి కలిసి జిఆర్ఎల్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కలిసి ఏం చెప్పడం జరిగిందంటే గ్రూప్ 4 యొక్క ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చే ముందు అభ్యర్థులకు unwilling ఆప్షన్ ఇవ్వాలని, తద్వారా గ్రూప్ 4 నోటిఫికేషన్లో ఉద్యోగాలు బ్యాక్లాగ్ కాకుండా మరి చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఈ unwilling ఆప్షన్ పైననే ఇప్పుడు చర్చ అంతా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏది టీఎస్పీఎస్సీ దగ్గర ఉంది అంటే కనుక అది ఒక గ్రూప్ 4 మాత్రమే అని చెప్పవచ్చు. దాదాపుగా మరి 8,000 పైచిలకు పోస్టులు ఉన్నాయి కాబట్టి సో రిలిక్విష్మెంట్ ఆప్షన్ అయినా సరే unwilling ఆప్షన్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా బ్యాక్లాగ్ ఉండకుండా మరి చూసేటటువంటి అవకాశం అయితే ఉన్నది.
అలాగే చూసినట్లయితే చాలామంది గ్రూప్ 4 అభ్యర్థులు మరి కోరుతున్నది ఏమంటే కనుక ఈ 1:1 లిస్ట్ ఏదైతే ఉందో మాకు అక్టోబర్ రెండో వారంలో వచ్చే విధంగా చూడండి, ఓకేనా. ఎందుకంటే నెక్స్ట్ మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 అనేవి చాలా దగ్గరగా ఉన్నాయి ఎగ్జామ్స్ కాబట్టి ఒకవేళ మాకు ఇందులో జాబ్ రాకపోతే కనుక సో మేము ఆ యొక్క ఎగ్జామ్స్కి కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి అందులో అయినా గ్రూప్ 3 అయినా జాబ్ కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి త్వరగా ఇవ్వాలని అడుగుతున్నారు. అలాగే చూసినట్లయితే మనకు అంటే 1:1 అక్టోబర్ సెకండ్ వీక్లో ఇచ్చి నియామక పత్రాలు డిసెంబర్లో ఇచ్చినా పర్లేదు అని చెప్పేసి చాలామంది గ్రూప్ 4 అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే జాబ్ వస్తుందా లేదా అనేటటువంటి ఒక క్లారిటీ అయితే వస్తుంది కాబట్టి తర్వాత కొంత సమయం తీసుకున్నా పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇక చూసినట్లయితే ఈ యొక్క గ్రూప్ 4లో మనకు పిహెచ్ కేటగిరీలో ఎంహెచ్ అనేటటువంటి సబ్ కేటగిరీ కూడా ఉంది. సో ఈ యొక్క ఎంహెచ్ కేటగిరీకి సంబంధించి సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే కనుక కొన్ని జిల్లాలో అసలు పోస్టులు లేవు, అక్కడ పోస్టులే లేవు, కానీ అభ్యర్థులు ఉన్నారు. కానీ కొన్ని జిల్లాలో పోస్టులు ఉన్నవి కానీ అక్కడ అభ్యర్థులు లేరు. మరి ఇలాంటప్పుడు మరి ఆ పోస్టులని మరి ఏమైనా బ్యాక్లాగ్ చేస్తారా లేకపోతే ఎలా భర్తీ చేస్తారా? వాటిని కూడా మరి బ్యాక్లాగ్ కాకుండా సో వేరే అభ్యర్థులతోని మిగిలిన మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులతోని మరి ఫిలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు టీఎస్పీఎస్సికి. సో గ్రూప్ 4కి సంబంధించి మనకైతే వర్క్ అయితే చాలా స్పీడ్గానే 1:1కి సంబంధించి అయితే వర్క్ అయితే నడుస్తూ ఉంది. సో మనకు అక్టోబర్ రెండో వారంలో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి 1:1 లిస్ట్ అయితే రాబోతుంది. సో మరేమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.